నరసరావుపేట మాతాశ్రీ హాస్పిటల్కి వాంతులవడంతో ఒక 28 సంవత్సరాల యువతి రావడం జరిగింది. డాక్టర్ గారు ఎండోస్కోపీ చేయగా ప్రేగులో పెన్నులు ఉండడం గమనించి సిటీ స్కాన్ చేయించడం జరిగింది. వెంటనే సర్జరీ చేసి పెన్నులను తీయడం జరిగింది. ఇలాంటి అరుదైన సర్జరీ లాప్రోస్కోపీ ద్వారా జరగడం ఇదే మొదటిసారి అని డాక్టర్ రామచంద్ర రెడ్డి గారు తెలిపారు.
నేను ఒక అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సర్జన్ని. ఈరోజు ఈ మీడియా సమావేశానికి మీ అందరినీ ఇక్కడ పిలవటం జరిగింది. మన నర్సరావుపేటకు చెందిన ఒక 28 సంవత్సరాల మహిళ మన హాస్పిటల్కి వాంతులతో వచ్చారు. సో మనం నెక్స్ట్ ఎందుకు వాంతులు అవుతున్నాయి అని చెప్పేసి ఒక ఎండోస్కోపీ అనే టెక్నిక్ వాడి అవి పరీక్ష చేసామన్నమాట. పరీక్ష చేసినప్పుడు మనకి స్టొమక్కి చిన్న పేక్కి మధ్యలో 4 పెన్నులు బ్లాక్ అయినాయి. సుమారుగా ఆ పెన్నులు ఈ సైజులో ఉన్నాయన్నమాట. సో ఆ పెన్నులు నెక్స్ట్ తీయాలి బయటికి. అవి ఎండోస్కోపీ పద్ధతిలో తీయటం ఒక పద్ధతి, లేదా నెక్స్ట్ మనకున్న ఆప్షన్ పొట్ట కోసి తీయటం. మనం ఎండోస్కోపీ పద్ధతిలో ట్రై చేసాము, అవి టైట్గా అక్కడ బ్లాక్ అవటం వల్ల ఎండోస్కోపీ పద్ధతిలో తీయలేకపోయాము. నెక్స్ట్ మనకున్న ఆప్షన్ పొట్ట కోయటం. సో అన్ని హాస్పిటల్స్లో పొట్ట కోస్తారు, కానీ మన మాతాశ్రీ హాస్పిటల్స్లో మనం అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ టెక్నిక్ వాడి చిన్న హోల్స్ ద్వారా కుట్లు కోత లేకుండా ఆ పెన్నులు చాలా జాగ్రత్తగా తీయటం జరిగింది. ఎమ్మటే ఏదైతే పేగు ఓపెన్ చేసామో అదే లాప్రోస్కోపీ పద్ధతిలో క్లోజ్ చేసాము. పేషెంట్ నాలుగో రోజే ఇంటికి మనం లిక్విడ్ డైట్ స్టార్ట్ చేసేసి ఇంటికి పంపించేసామన్నమాట. ఇలాంటి అరుదైన కేసు మనం ప్రీవియస్గా ఎక్కడా ఎక్కడా రికార్డ్ అవ్వలేదు. మన మాతాశ్రీ హాస్పిటల్స్ నర్సరావుపేటలో ఈ కేసు జరిగినందుకు మేమందరం చాలా గర్వపడుతున్నాము. ఈ సమాచారాన్ని అందరికీ పాస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం ఏర్పరిచాం. ఈ జరిగిన కేసు గురించి ఈ సర్జికల్ వీడియోస్ అండ్ పిక్చర్స్ మేము రానున్న నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో కూడా ప్రజెంట్ చేయబోతున్నాము. At the same time national and international journals కూడా ఇవ్వబోతున్నాం. సో ఈ కేసుకు సహకరించిన మా రేడియాలజిస్ట్ డాక్టర్ గారు డాక్టర్ సునీల్ చౌదరి గారికి, డాక్టర్ నరేంద్రనాథ్ మా ఎనస్థీషియా డాక్టర్ గారికి, మా ఓటీ స్టాఫ్ మరియు నర్సింగ్ స్టాఫ్ కూడా నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశానికి హాజరైన మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.